Harry Potter and the Philosopher's Stone.
ఒక నిశ్శబ్దమైన రాత్రి, డంబుల్డోర్ అనే ఒక రహస్యమైన వ్యక్తి ప్రివెట్ డ్రైవ్కు వస్తాడు. అతనితో పాటు ప్రొఫెసర్ మెకగానగాల్ మరియు హాగ్రిడ్ ఉన్నారు. అతను ఓ చిన్న బండిల్ను, హ్యారీ పాపర్ అనే బిడ్డను తీసుకువస్తాడు. వారు అతన్ని అతని మేనమామ మేనత్తల గుమ్మానికి వదిలేస్తారు, అతన్ని ఎదురుచూస్తున్న అద్భుతమైన భవిష్యత్తు గురించి తెలియక. harry దుర్స్లే కుటుంబంలో పెరుగుతాడు, అక్కడ అతన్ని దుర్వినియోగం చేస్తారు. ఒకరోజు ఆశ్చర్యకరమైన లేఖలు రాబడతాయి, కానీ అతని మామ వాటిని దాచిపెడతాడు. చివరికి అతని పదకొండవ పుట్టినరోజున హాగ్రిడ్ అనే దైత్యాకారుడు తలుపు తాకి harry ఓ జాదుగాడు అని చెప్పి హాగ్వార్ట్స్ స్కూల్కు వెళ్లనున్నాడు అని ప్రకటిస్తాడు. హ్యారీకి వీజ్లీ కుటుంబ సహాయంతో ప్లాట్ఫామ్ తొమ్మిది దొరుకుతుంది. అతను హాగ్వార్ట్స్ ఎక్స్ప్రెస్ ఎక్కుతాడు, అక్కడ రాన్ వీజ్లీ మరియు తరువాత హెర్మయోనీ గ్రేంజర్ను కలుసుకుంటాడు. వారు చాక్లెట్లు పంచుకుంటూ తమ స్కూల్ గురించి ఉత్సాహంగా చర్చిస్తారు. హాగ్వార్ట్స్కి వచ్చిన మొదటి సంవత్సరం విద్యార్థులను గ్రేట్ హాల్లోకి తీసుకెడతారు. అక్కడ ఒక మాంత్రికుడి టోపీ, సార్టింగ్ హ్యాట్, వారికి హౌస్లను కేటాయిస్తుంది. harry తలపై ఉంచినప్పుడు అది అతన్ని స్లిదరిన్లో పెట్టాలా అనే సందేహంలో పడుతుంది, కాని చివరికి అతన్ని గ్రిఫిండార్లో చేర్చుతుంది. ఒక రాత్రి పాఠశాల నియమాలు ఉల్లంఘించినందుకు శిక్షగా harry మరియు అతని మిత్రులు నిషేధిత అరణ్యంలోకి పంపబడతారు. అక్కడ harry ఒక నీడలతో ఉన్న వ్యక్తిని వెండి యూనికార్న్ రక్తం తాగుతూ చూస్తాడు. అది అతనికి భయాన్ని కలిగిస్తుంది. harry, రాన్ మరియు హెర్మయోనీ వెరీ ముఖ్యమైన రహస్యాలను ఎదుర్కొంటారు. వోల్డెమోర్ట్ ఫిలోసఫర్స్ స్టోన్ను దొంగిలించకుండా ఆపేందుకు. చివరి గదిలో harry ప్రొఫెసర్ క్విరెల్ను ఎదుర్కొంటాడు. అతని తల వెనుక వోల్డెమోర్ట్ ముఖం బయటపడుతుంది. వోల్డెమోర్ట్ను ఓడించిన తర్వాత harry మరియు అతని స్నేహితులు విజయాన్ని పొందుతారు. విద్యా సంవత్సరం ముగింపులో గ్రిఫిండార్ హౌస్ కప్ గెలుస్తుంది.
harry ఇంటికి వెళ్లే రైలు ఎక్కుతాడు, కానీ హాగ్వార్ట్స్ తన నిజమైన ఇల్లు అని తెలుసుకుంటాడు.
Herebell.